ఈరోజు 10వ తరగతికి సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలలో మా విద్యాధరి పాఠశాలకు సంబంధించి అందరూ కూడా 33 మంది దగ్గర దగ్గర పాస్ కావడం జరిగింది. మొత్తం మీద ఈ సంవత్సరం ఫలితాలు చాలా ఆశాజనకంగా వచ్చాయి. స్కూల్ ఫస్ట్ 577 వినయ్ అనేటువంటి ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి చెందినటువంటి అబ్బాయి, వాళ్ళ నాన్న కృష్ణ అని చెప్పి బొలెరో ప్రైవేటు వాహనం పెట్టుకొని బాడుగలకు తోలుకుంటూ సంసారాన్ని సాగించేటువంటి వ్యక్తి. ఆయన కొడుకుగా అబ్బాయి ఈరోజు 577 రావడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. తెలుగులో 100 వచ్చినాయి, మ్యాథ్స్ సోషల్ 99 వచ్చినాయి, ఇంగ్లీష్ కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థి అయినప్పటికీ కూడా 98 మార్క్స్ వచ్చినాయి. ఇంగ్లీష్ మీడియం సబ్జెక్ట్ ఇంగ్లీష్ అయినప్పటికీ కూడా నిజంగా ఈ ఫలితాలు రావడము, ఈ అధ్యాపక బృందాన్ని నేను చాలా అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మా దగ్గర ఫౌండేషన్ చాలా బాగుంది. మొదటి నుంచి 26 సంవత్సరముల కాలం నుండి కూడా 10th class విద్యార్థుల పట్ల మేము తీసుకున్నటువంటి కమిట్మెంట్ అయితేనేమి, నైట్ స్టడీ అవర్స్ అయితేనేమి, ప్రతి డైలీ ఎగ్జామినేషన్స్ పెట్టడం అయితేనేమి, వాళ్ళలో వెనుకబడినటువంటి విద్యార్థులను కానీ, అదే పనిగా మెరిట్గా ఉన్నటువంటి విద్యార్థులను అయితేనేమి, ఎక్కడ వీక్ ఉన్నారో, ఎక్కడ వాళ్ళకి ఇబ్బందిగా ఉందని చెప్పి ప్రత్యేక క్లాసులు కూడా పెట్టించి ఈరోజు మేము ఆ జాగ్రత్తలు చూసుకోవడం వల్లనే సాధారణమైనటువంటి విద్యార్థులు కూడా అసాధారణ ఫలితాలను మనకు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కూడా మేము స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా రావడం, 2006లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా రావడం జరిగింది. ఐఐటి ర్యాంకులు అనేకం, ట్రిపుల్ IT సీట్లు కూడా రావడం జరిగింది. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు మంచి భవిష్యత్తులో ఉన్నటువంటి పరిస్థితి కూడా అందరికీ తెలుసు. అంటే విద్యాధరి హై స్కూల్ అనేటువంటిది గత 26 సంవత్సరముల నుంచి కూడా అనిర్వచనీయంగా పేద మధ్యతరగతి తల్లిదండ్రుల కలల్ని తీర్చడంలో సాకారం అవుతూ వస్తా ఉంది. ఈరోజు చదువు అనేది తరగని ఆస్తి. పెద్దలకు మనం ఆస్తిపాస్తులు ఎన్ని ఇచ్చినా కూడా అవి ఉంటాయో ఉండవో చెప్పలేము. చదువును మాత్రము ఇస్తే ఆ చదువు 10 మందికి విలువ చూపుతుంది. అంటే ఇక్కడ ఈరోజు అబ్బాయి 577 అనే అబ్బాయి వచ్చేసి చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి అబ్బాయి. ఈ అబ్బాయి భవిష్యత్తులో ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ ఏదైనా సాధించగలిగేటువంటి సత్తా ఉంది. ఈ క్రెడిట్ అంతా కూడా మా ఉపాధ్యాయ బృందాన్ని, మా మేడం లతా మేడం, మా ప్రియాంక మేడం, వీళ్ళందరూ కూడా దగ్గర ఉండి అనునిత్యము కూడా వాళ్ళు ప్రతిరోజు ప్రతి సందర్భంలో కూడా పిల్లల దగ్గర లతా మేడం రాత్రి 9:30 వరకు కూడా పాపం ఉండి పిల్లలను తమ సొంత పిల్లలుగా భావించి ఫలితాలు రావడానికి కూడా అనేక కృషి చేసినటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కూడా విద్యాధరి పాఠశాల ఒక ఆణిముత్యమైనటువంటి పాఠశాల. ఇక్కడ పనిచేసేటువంటి అధ్యాపక బృందం అత్యద్భుతమైనటువంటి అధ్యాపక బృందం. తెలుగులో 100కి 100 కూడా వచ్చినాయి. తెలుగు సబ్జెక్ట్ ను బోధించేటువంటి కలందర్ కానీ, మ్యాథమెటిక్స్ చెప్పే రాజశేఖర్ కానీ, హిందీ సబ్జెక్ట్ కానీ, ఇంగ్లీష్ కానీ, అన్ని సబ్జెక్ట్స్ టీచర్స్ చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నారు. కేవలం పిఎస్ సంబంధించి ఆయన కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ లోపాన్ని కూడా అధిగమించుకొని నెక్స్ట్ ఇంకా మంచి మంచి పిల్లలు ఉన్నారు. 590 అబోవ్ రాబోయే ఇయర్ కూడా ఈ ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
ఈరోజు విడుదలైనటువంటి 10వ తరగతి విద్యార్థుల పరీక్ష ఫలితాలలో ఉన్నత మార్కులు సాధించినటువంటి విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలకు శుభాకాంక్షలు. ఫస్ట్ ర్యాంకు వినయ్ అనే అబ్బాయి, రెండవ ర్యాంకు మేఘన, థర్డ్ ర్యాంకు శృతిక్ సాయి. పిల్లలు మాత్రం చాలా కష్టపడ్డారు. రాత్రి 9, 9:30 అయినా కూడా ఇంకా స్టడీ అవర్ చాలే నాన్న, ఇండ్లకు పోదాము, ఇంకా మళ్ళా మీరు పడుకొని మళ్ళా మార్నింగ్ క్లాసెస్కి రావాలి కదా అంటే, లేదు మేడం, మేము ఇంకో గంట సేపు అయినా ఉండి చదువుతాము అని పిల్లలు బాగా కష్టపడి చదివి మంచి మార్కులు సాధించారు. పిల్లలకు ఆ ఉన్నత మార్కులు రావడానికి ప్రతి సబ్జెక్టు టీచర్ కూడా చాలా కృషి చేశారు. ఈ ఫలితాలు రావడానికి పిల్లలతో పాటు కృషి చేసినటువంటి ప్రతి సబ్జెక్టు టీచర్కు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లల కోసం మేము ఇక్కడ మార్నింగ్ నుంచి క్లాసులు స్టార్ట్ అయినప్పటి నుంచి నైట్ వరకు ఇక్కడే ఉండి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మేము కష్టపడినందుకు, పిల్లలు మాకు మంచి ఫలితాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇంతకంటే ఇంకా మంచి మార్కులు తెచ్చి సాధించి చూపిస్తామని మీకు తెలియజేస్తున్నాము.
First of all, congratulations to who were passed in the SSC examination. ముందుగా అతి తక్కువ ఖర్చుతో ఇంత మంచి విద్యను అందిస్తున్న దేవిశ్రీ సార్కి ముందుగా కంగ్రాచులేషన్స్ సార్. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు సాధిస్తామని కోరుకుంటూ నమస్కారం.